Hi everyone, welcome to our channel. ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి ఎలా చేయాలో చూసేద్దాము. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. సూపర్ ఎమ్మీగా ఈవినింగ్ స్నాక్గా వేడివేడిగా చేసుకొని తింటే అదిరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేసేయండి. మనం దీనికి ఏమేమి కావాలో చూసేద్దాము. ఇక్కడ చూడండి, ఒక రెండు కప్పుల బియ్యం పిండి తీసుకున్నానండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నాలుగు స్పూన్ల ఒక నాలుగు స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే మనము శనగపప్పును నానబెట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు వేయట్లేదు కాబట్టి శనగపప్పును ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకున్నాను. నానబెట్టిన శనగపప్పును వేసుకున్నాను. అలాగే ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా ఇవన్నీ కలిపి పొడి పిండియే మంచిగా మిక్స్ చేసి పొడి పిండి చక్కగా ఇలా కలుపుకున్నాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పొడిపిండి ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇక్కడ పొడిపిండిలోనే కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల పిండి అనేది స్మూత్గా వస్తుంది కలిపినప్పుడు, కాబట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ని కూడా యాడ్ చేసాం కదా, మళ్ళీ ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్వపిండిస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చూడవచ్చు. ఇది ఒక వెరైటీలా పెడుతున్నాను చూడండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిండి అనేది చక్కగా మెత్తగా కలుపుకున్నట్లయితే సర్వపిండి టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఇక్కడ పిండి కలపడం అనేది ఇంపార్టెంట్. చక్కగా ఇలా మెత్తగా వచ్చేలా స్మూత్గా కలుపుకోవాలండి. జస్ట్ మనం వేళ్ళతో ప్రెస్ చేస్తే ఇలా అప్ప చేసుకునే అంత స్మూత్గా వస్తే సరిపోతుంది. పిండి కలిపిన వెంటనే పెట్టకుండా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి పెట్టుకోండి. అప్పుడు ఇంకా రుచి అనేది పెరుగుతుంది. చూసారు కదా, పిండి ఇంత స్మూత్గా కలుపుకోవాలి మనము. ఇలా ముద్ద చేస్తే స్మూత్గా ఇలా జస్ట్ ఇలా అంటేనే ముద్ద అయిపోతుంది. అలాగే ప్రెస్ చేస్తే వేళ్ళతో చక్కగా సాగినట్టుగా వస్తుంది. మనకి ఎక్కువ ప్రెజర్ అప్లై చేయకుండా జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే స్ప్రెడ్ అయ్యేలా ఇలా అయితే స్మూత్గా కలిపి పిండిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి.
హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనము ఇలా మీకు సర్వపిండి పెట్టుకునే గిన్నెలు ఉంటే అందులో పెట్టుకోవచ్చు, లేనట్లయితే ఇలా మనము ముకుడులో కూడా పెట్టేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ పడుతుందండి. ఒక రెండు స్పూన్ల, చూసారు కదా, అక్కడ ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని మీకు ఎంత సైజు కావాలో ముద్దని అంత సైజు అయితే చేసేసుకొని చక్కగా ఒత్తేసుకోవడమే అండి. ఇలా ముద్దలా చేసేసుకొని మనము అందులో పెట్టేసి ఇలా వేలతో స్ప్రెడ్ చేస్తూ పెట్టేసుకోవాలి. ఈవెన్గా మంచిగా స్ప్రెడ్ అవుతూ రౌండ్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక మధ్యలో హోల్స్ అయితే చేసుకోవాలి. మధ్యలో హోల్స్ చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది పైకి వచ్చేసి సర్వపిండి ఈవెన్గా మంచిగా కాలుతుంది. కాబట్టి హోల్స్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. పిండి పిండిగా ఉండకుండా మంచిగా క్రిస్పీగా కాలుతుంది, హోల్స్ పెట్టుకోండి. చూసారు కదా, ఇలా ఈవెన్గా రౌండ్గా చక్కగా చేసేసుకున్నాక మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోండి. ఇక్కడ మళ్ళీ నేను ఏం ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు, మనం ఆ వేసిన ఆయిలే ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా ఫైవ్ మినిట్స్ కాలని సైడ్ తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో ఎంతో టేస్టీగా సర్వపిండి అయితే మనకు రెడీ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ స్టవ్ మీద పెట్టేశాను కదా. ఇప్పుడు మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవాలి. తర్వాత మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని సైడ్స్కి తిప్పుతూ కాల్చుకోవాలి ఇంకొక ఫైవ్ మినిట్స్. ఇక్కడ ఇంకొక ప్యాన్లో కూడా పెట్టేస్తున్నాను. ఇలా ఒక రెండు మనం పెట్టుకున్నట్లయితే తొందరగా పని అయిపోతుంది. రెండు పెట్టేసుకొని ఒకటి అయ్యేలోపు ఇంకొకటి పెట్టుకుంటూ ఉంటే తొందరగా అయిపోతుంది మనకు కూడా పని. అలాగే కొద్దిగా ప్యాన్ అనేది మనం పెట్టుకున్న వెంటనే అందులో పెట్టకుండా కొద్దిగా చల్లగా అయినాక పెట్టండి. వెంటనే పెట్టినట్లయితే ఆ వేడికి సరిగ్గా స్ప్రెడ్ కాదు పిండి. కాబట్టి మనం పెట్టిన ప్యాన్ కొద్దిగా కూల్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని యూస్ చేసుకోవచ్చు. అందుకని రెండు తీసుకుంటే ఒకటి అయిన వెంటనే ఇంకొకటి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఇంకొకటి కూడా స్ప్రెడ్ చేస్తూ పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం స్నాక్గా చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. మనం ఈవినింగ్ చేసుకున్నట్లయితే మార్నింగ్ కూడా తినేసేయచ్చు, టీలో అలా పెట్టుకొని సూపర్ యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. హోల్స్ పెట్టేసి ఇది కూడా పెట్టేసుకుంటున్నాను స్టవ్ మీద.
చూడండి, పెట్టేసుకొని ఇది కూడా కాల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ పెట్టేసుకోవడమే. చూసారు కదా, మనకి మధ్యలో అయితే అంత మంచిగా కాలింది కదా. ఇప్పుడు కాలని సైడ్ ముకుడిని తిప్పుకుంటూ ఇలా కాల్చుకుంటే అంత ఈవెన్గా కాలుతుంది. టేస్ట్ అనేది పిండి పిండిగా ఉండకుండా క్రిస్పీగా బాగుంటుంది సర్వపిండి. చాలా సింపుల్గా చేశానండి. ఇందులో ఏమి యాడ్ చేయకుండా పెద్దగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అలా ఏమి యాడ్ చేయలే. ఈవెన్ పల్లీలు కూడా ఏం వేయలే. చాలా సింపుల్గా పెట్టేశాను. ఒకవేళ మనకి టైం లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు, సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉన్నాయో. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు అంత ఈవెన్గా చక్కగా కాలిపోయింది సర్వపిండి అనేది. ఒకసారి వెనుకకి టర్న్ చేసి చూసినట్లయితే చూడండి, అంత ఈవెన్గా మంచిగా కాలింది. ఇలా అన్నీ పెట్టేసుకుంటే సరిపోతుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్లో ఎంతో టేస్టీగా వేడి వేడిగా సర్వపిండి చేసేసుకోవచ్చు. అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను, ఎలా వచ్చిందో మీకు చెప్తాను, వెయిట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, అన్నీ సరిపోయాయి. నచ్చిందా నా వీడియో? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.